అందరికీ నమస్కారం. ఉప్పాడ తీర ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ప్రజలు పది పదిహేను ఏళ్ళ నుంచి అక్కడ భయం భయంగా బతుకుతున్నారు. ఎప్పుడు సముద్రం తమ ఇల్లును సముద్ర గర్భంలో కలిపేసుకుంటుందా అని చెప్పి భయం భయంతో బిక్కు బిక్కుమని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలు నివసిస్తున్నారు. నేను కొన్ని వీడియో క్లిప్లు మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి.
లేవు, పోయింది గంగా, కొట్టుకుపోయింది బాబు తుఫాని.
వండుకున్నందుకు అన్నం గుండ కూడా లేకుండా, గుడ్డ కూడా లేకుండా ఈ గంగా తల్లి మమ్మల్ని ఆచం చేసి ఇలాగా.
ఇన్స్టిట్యూట్ నుంచి ఒక అధికారి రావడం, మద్రాసు నుంచి సుకుమార్ అని చెప్పేసి మరొక అధికారి రావడం, వచ్చి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకు వెళ్ళారు తప్ప దానికి ఇంప్లిమెంటేషన్ ఏమవుతుంది అన్నది ఏమీ లేదు.
ఇప్పుడు మీరు చూసినటువంటి వీడియో క్లిప్లు పన్నెండు సంవత్సరాల క్రితానే, ఇప్పుడు ఏం కాదు, పన్నెండు సంవత్సరాల క్రితం అక్కడ ఉన్నటువంటి ప్రజలు తమ సమస్యను గోడుని మీడియా ముఖంగా ప్రభుత్వాలకి తెలియజేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే సమస్య, అదే భయంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలు బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. ఇప్పటికే చిన్న చిన్న గ్రామాలు కూడా సముద్ర గర్భంలో కలిసిపోయాయి. ఇది ఇలాగే కొనసాగుతూ ఉంటే కనుక మాకు గూడు ఉండదు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ గగ్గోలు పెడుతున్నారు ఏళ్ల తరబడి. ఆంధ్రప్రదేశ్ విడిపోయి దాదాపుగా పదిహేను సంవత్సరాల పైనే అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేశారు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఈ తీర ప్రాంతంలో ప్రజల గురించి pavan kalyan గారు పట్టించుకున్నారు. ఎన్నికల ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకు ఒక హామీ ఇచ్చారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు మా ఇళ్ళన్నీ సముద్ర గర్భంలోకి వెళ్ళిపోతున్నాయి, ఇది మా సమస్య అని చెప్పి pavan kalyan గారికి ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్పడం జరిగింది. ఆ రోజు pavan kalyan గారు కూడా దీనికి శాశ్వతమైన పరిష్కారాన్ని నేను చూస్తాను అని చెప్పి వాళ్ళకి హామీ ఇవ్వటం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలకి హ్యాండ్ ఇచ్చేయకోకుండా ఇచ్చిన మాట గుర్తుపెట్టుకుంది. అక్కడ ఉన్నటువంటి అధికారులతోనే అదేవిధంగా కొంతమంది నిపుణులతోని భేటీ అయ్యి అక్కడ ఉన్నటువంటి సమస్యకి పరిష్కార మార్గం ఏంటో కనుక్కోమని చెప్పి ఆదేశాలు pavan kalyan గారు జారీ చేశారు. సో ఇప్పుడు ఆ తీర ప్రాంత ప్రజలకి ఒక శుభవార్త అయితే వచ్చింది. సముద్రం కోత నుండి అక్కడ ఉన్నటువంటి తీర ప్రాంత ప్రజల్ని రక్షించడానికి pavan kalyan గారు అయితే ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. కేంద్ర ప్రభుత్వాన్ని కదిలించి నిధులు కూడా సేకరించడానికి సిద్ధమయ్యారు. కేంద్ర ప్రభుత్వం కూడా సపోర్ట్ ఇచ్చింది. ఇక్కడ ప్రజలు అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, కొంతమంది రాజకీయ నాయకులు ఎలా ఉంటారంటే ఏదన్నా పని చేయాలంటే కనుక అక్కడ ఉన్నటువంటి ప్రజలు తిరిగి మనకు మళ్ళీ ఓట్లేస్తారా, మనకు ఓట్లు పడేలా ఉంటేనే అక్కడ పనులు చేద్దాం అనే నాయకులు ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు ఎంతో మంది ఉండరు. జనసందోహం తక్కువ ఉన్నప్పటికీ అది వాళ్ళ నివాస యోగ్యంగా చేసుకున్నటువంటి ప్రాంతాలు, అక్కడి నుంచి వాళ్ళని ఖాళీ చేయమని చెప్పి మనం చెప్పలేం.
తరతరాల నుంచి అక్కడ నివాసిస్తున్నారు. అటువంటి వాళ్ళ కోసం pavan kalyan గారు హామీ ఇచ్చాను అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మర్చిపోకుండా ఆ హామీ మీద నిలబడి వాళ్ళకి ఆ పని చేసి పెడుతున్నారు. ఇటువంటి రాజకీయ నాయకులు ఉండాలి. అంటే ఓట్ల కోసం అక్కడ ఓటు బ్యాంక్ ఉంది, సో మనం ఇక్కడ ఈ పని చేసి పెడితే తిరిగి మళ్ళీ మనకు ఓట్లు ఎక్కువ వస్తాయి, ఓటు బ్యాంక్ కూడా ఎక్కువ ఉంది, మనకి ఉపయోగపడుతుంది అని చెప్పి అటువంటి ఆలోచన చేయకోకుండా ఓట్లు ఉన్నా లేకపోయినా ఆ గిరిజన ప్రాంతానికి వెళ్ళారు. Pavan kalyanకి ఓట్లు పడతాయో లేవో తెలియదు, అసలు కొంతమంది ఓట్లు కూడా ఉండవు అక్కడ. అటువంటి వాళ్ళకి రోడ్లు వేయించి వచ్చాడు. వాళ్ళకి హామీ కూడా ఇవ్వలేదు, నేను చేస్తాననే హామీ కూడా ఏమీ ఇవ్వలేదు. నువ్వు చేస్తావు అని చెప్పి నమ్మకం ఉందని చెప్పి వాళ్ళు మాట్లాడిన మాటలకే ఈయన కరిగిపోయి అక్కడికి వెళ్ళి రోడ్లు వేయించారు. ఇప్పుడు ఇది కూడా అంతే, ఈ తీర ప్రాంత ప్రజలకి హామీ ఇచ్చారు, మర్చిపోకోకుండా ఆ హామీని నిలబెట్టుకుంటున్నారు. రాజకీయ నాయకుడికి ఇటువంటి లక్షణాలు ఉండాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే pavan kalyan గారు పదే పదే బీజేపీతో కలిసి వెళ్ళటం వల్ల మన రాష్ట్రానికి మంచి జరుగుతుంది, దానికి నిదర్శనమే ఇది. ఇప్పుడు ఆ తీర ప్రాంతంలో ఒక వాల్ కట్టాలన్నా లేకపోతే ఆ సమస్యకి పరిష్కారం చూపించాలన్నా కేంద్రం సపోర్ట్ ఉండాలి, కేంద్రం నుంచి నిధులు రావాలి. ఇప్పుడు కేంద్రం సపోర్ట్ pavan kalyan గారికి ఉంది, pavan kalyan గారి మాట వింటారు కాబట్టి ఈ తీర ప్రాంతాల ప్రజలకు సంబంధించిన సమస్య గురించి వాళ్ళు నిధులు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఎన్నికల ముందు పదే పదే చెప్పేవారు pavan kalyan గారు, బీజేపీతో కలిసి వెళ్ళటం వల్ల ఆంధ్రప్రదేశ్కి మంచి జరుగుతుంది అని చెప్పి. సో అదే చేసి చూపిస్తున్నారు, బీజేపీతో కలిసి వెళ్ళటం వల్ల మంచి ప్రయోజనాలే ఉన్నాయని చెప్పి చేసి చూపిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు కూడా మంచి చేస్తున్నారు.